హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే చికెన్ చేస్తున్నానండి. మన చికెన్కి కావాల్సిన పదార్థాలు: చికెన్, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. 2 పచ్చిమిర్చి, నా దగ్గర కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా, రాళ్ళుప్పు అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని వేసుకున్నానండి. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మన చికెన్ యాడ్ చేసుకున్నాము. మన సాల్ట్ అయితే కొంచెం ఈ సాల్ట్ కంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది కొంచెం కూరలలో టేస్ట్ తెలిసేలాగా బాగుంటుంది. సాల్ట్ ఎంత వేసినా కూడా సరిపోవట్లేదండి ఒక్కొక్కసారి. మన చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటి పడుతూ ఉంటుంది కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఒక చేతితో కలపడం వల్ల సరిగా కలప రావట్లేదు. టమాటాలు అయితే ఒక టమాటా వేసి ఉంటాను, కొంచెం టేస్ట్ కోసం టమాటా కట్ చేసి వేసుకున్నాను. ఫ్రై కదా, ఫ్రై అయినప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుందని చెప్పి యాడ్ చేశాను. కారం అండి, కారం తగినంత యాడ్ చేసుకోండి. అంటే మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కారం ఎక్కువ తినము, తక్కువ తినము, సరిపడా తింటాము. మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర యాడ్ చేశాను. యమ్మీ యమ్మీ చికెన్ అయితే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చపాతీ చేశానండి నేను. చపాతీ చికెన్ చేస్తున్నాము అంటే చపాతీ ఉంటుంది. చపాతీ చేసాము అంటే కన్ఫామ్గా చికెన్ ఉండాలి ఇంకా రోజు ఇంట్లో, లేకపోతే తినరు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అయిపోయిందండి వేడి వేడిగా yummy yummy chicken fry with chapati. Okay friends, bye.